Audio Jungle. Audio Jungle.
M seventy two news కు స్వాగతం. నేను మీ మనీషా. సత్తుపల్లి పట్టణం ఎమ్మెల్యే నివాసంలో సత్తుపల్లి పట్టణ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో ఖమ్మం ఎంపిక ఎన్నికైన రామసహాయం రఘురాం రెడ్డి, ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగా ఎన్నికైన తీన్మార్ మల్లన్నకు సత్తుపల్లి నియోజకవర్గంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఎక్కువ మెజార్టీ వచ్చిన సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ ని శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన సత్తుపల్లి పట్టణ ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం.
అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలిచినటువంటి రఘురామరెడ్డి గారికి, తన సత్తుపల్లి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రాగమయి గారికి ఇరవై వేల ఓట్ల మెజార్టీ వస్తే, రఘురామరెడ్డి గారికి ఈ నియోజకవర్గంలో అరవై వేలు పైగా మెజార్టీ, డెబ్బై వేలు దాకా మెజార్టీ, అంటే దాదాపు మూడు రెట్లు మెజార్టీ రావడానికి కృషి చేశారు తనకంటే ఎంపీ గారి కంటే ఎక్కువ. అంటే ఈ మూడు నాలుగు నెలల వ్యవధిలో ఈ నియోజకవర్గంలో రాగమయి గారు, దయానంద్ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి వారి పనితీరుకి ఇది ఒక నిదర్శనం అన్నమాట. అంటే ప్రజల నుంచి ఈ మూడు నెలల్లోనే ఒక మంచి అభిమానాన్ని చూరగొన్నారు కాబట్టి అంత మెజారిటీ రావడం జరిగింది. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో మనందరికీ తెలిసిందే. యాక్చువల్గా తీన్మార్ మల్లన్న దగ్గర డబ్బులు లేకపోవడం, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అనేక నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు ఉన్నా అదే ఇబ్బంది ఇక్కడ కూడా ఉన్నా కానీ ముఖ్యంగా మేడం గారు, సారు వాళ్ళ యొక్క సొంత ఖర్చులతో అనేక ఆర్థిక ఒడిదుడుకుల్ని అధిగమించి ఆ ప్రాబ్లం మల్లన్న గారి మీద పడుకోకుండా డాక్టర్ గారు బాగా కృషి చేశారు. ఈ విషయం అన్ని వార్డుల్లో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మేము ఓటేయడానికి వెళ్తే ఆ రోజు చెప్పారు, డాక్టర్ గారు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కానీ మల్లన్నకి ఈ నియోజకవర్గంలో రఘురామరెడ్డి గారికి ఎలా మెజార్టీ వచ్చిందో మల్లన్నకి కూడా అలా మెజార్టీ రావడానికి బాగా ఇబ్బందులు పడుతున్నారనే విషయం మాకు తెలిసి మాకు ఆ రోజు కొద్దిగా బాధ అనిపించింది సార్. అందుకనే మీకు ఫోన్ చేసి సార్ని కలుద్దామని చెప్పాము. అంటే అవసరం లేదు అని చెప్పేసి అన్ని వార్డుల్లో తనకున్నటువంటి పరిచయాలు వాటన్నిటిని ఉపయోగించుకొని ఎమ్మెల్సీ మల్లన్న గారికి కూడా అదే మెజార్టీ రావడానికి సార్ బాగా కృషి చేశారు. వేరే జిల్లాలు, వేరే నియోజకవర్గాలు ఏమో కానీ. అందుకని ఈ రెండు విషయాల్లో మేము స్కూల్స్ నిర్వాహకులుగా మీతో వాళ్ళతో పాటు షేర్ చేసుకోలేకపోయాం సార్. అందుకనే ప్రత్యేకంగా మిమ్మల్ని కలిసి ఈ సందర్భంగా వారిద్దరి విజయానికి ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో మీరు బాగా హెల్ప్ చేయడం జరిగింది. అందుకనే మా పాఠశాల సంఘం తరఫున మిమ్మల్ని అభినందించడానికి వచ్చాను.
రండి బాగుంది.
Audio Jungle. Audio Jungle.